సచివాలయంలో అధికారులతో రేవంత్ సమీక్ష. 12 గంటలకు ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై సీఎం రివ్యూ. మరి కాసేపట్లో తెలంగాణ డిఎస్సి ఫలితాలు విడుదల చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ బీజేపీ ఆందోళన, హైదరాబాద్ ధర్నా చౌక్లో రైతు దీక్ష. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు. రెండు పార్టీలు అవినీతిలో కంపు కొడుతున్నాయన్న కేంద్ర మంత్రి. హైదరాబాద్లో 32 కోట్లతో మెట్రో రెండో దశ, డిపిఆర్కు తుది మెరుగులు దిద్దుతున్న అధికారులు. ఇవాళ మూసీ రివర్ ఫ్రంట్ బాధితుల వద్దకు కేటీఆర్, హైదర్గూడ, కిషన్ బాగ్ ప్రాంతాల్లో పర్యటించనున్న మాజీ మంత్రి. సాహితీ ఇన్ఫ్రా సంస్థ కార్యాలయంపై ఈడీ దాడులు, ఎండీ లక్ష్మీనారాయణను విచారిస్తున్న అధికారులు. ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్కు ఎన్నికలు, అధ్యక్షుడిగా ఎన్నికైన కెఎస్ రామారావు. అధికారులతో చంద్రబాబు సమావేశం, వరద సాయంపై ఇవాళ ఏపీ సీఎం సమీక్ష. తిరుమల లడ్డూపై దర్యాప్తు ముమ్మరం, విచారణ స్పీడప్ చేసిన సిట్ బృందం. తిరుమల లడ్డూపై సుమన్ కీలక వ్యాఖ్యలు, టెర్రరిజం కన్నా కల్తీ ప్రమాదమన్న హీరో. లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ, ఇవాళ విచారించనున్న ధర్మాసనం. విశాఖలో గుప్పుమంటున్న గంజాయి చాక్లెట్లు, పాన్ షాప్లో 133 చాక్లెట్లు స్వాధీనం, ఒకరి అరెస్ట్.
శ్రీకాకుళంలో జోరుగా బైక్ చోరీలు, నిందితుడి అరెస్ట్, 19 ద్విచక్ర వాహనాలు స్వాధీనం. ఢిల్లీలో రోడ్లను పరిశీలించిన సీఎం, అధికారుల నుంచి వివరాలు సేకరించిన అతిషి. బీహార్లో మహాలయ అమావాస్య పండుగ, గయాలో పితృదేవతలకు విదేశీయుల ప్రత్యేక పూజలు. గుజరాత్లో కురుస్తున్న భారీ వర్షాలు, నీట మునిగిన వడోదర, రోడ్లన్నీ జలమయం. బీహార్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, నీట మునిగిన ఉత్తర బీహార్లోని సపౌల్. బీహార్లో వరద బీభత్సం, నీట మునిగిన ముజఫర్పూర్ పవర్ గ్రిడ్. ఢిల్లీలో పోస్టర్ల కలకలం, శాంతి భద్రతలపై బీజేపీకి ప్రశ్నల వర్షం. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక ప్రకటన, అక్టోబర్ 2న బీహార్లో కొత్త రాజకీయ పార్టీ ప్రారంభం. జమ్మూ కాశ్మీర్లో సెర్చ్ ఆపరేషన్, రాజౌరి అటవీ ప్రాంతంలో కూంబింగ్.